Ram Charan triple R చిత్రం ఘన విజయంతో పాన్ ఇండియా స్టార్ గా తిరుగులేని ఇమేజ్ ని సొంతం చేసుకున్నాడు. తన నెక్స్ట్ ప్రాజెక్టులన్నీ పాన్ ఇండియా మూవీస్ గానే రూపొందుతున్నాయి. చరణ్ నటిస్తున్న 15వ చిత్రం RC15 working title తో రూపొందుతున్న విషయం తెలిసిందే. ఇండియన్ స్పీల్బర్గ్ శంకర్ డైరెక్షన్ లో రూపొందుతున్న ఈ చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ చిత్రం నుంచి వస్తున్న ప్రతి అప్డేట్ సినీ ప్రియుల్ని ఫిదా చేస్తోంది. 1930 కాలం నేపథ్యంలో పీరియాడిక్ డ్రామాగా రూపొందుతున్న ఈ చిత్రానికి సర్కారోడు అనే టైటిల్ పరిశీలనలో ఉంది. ఈ చిత్రం శరవేగంగా నిర్మాణమవుతోంది. 2023 వేసవిలో రిలీజ్ చేయటానికి సన్నాహాలు చేస్తున్నారు. ఈ చిత్రం తర్వాత వెంటనే గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్లో చరణ్ నటించటానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. కానీ ఈ చిత్రాన్ని పోస్ట్ పోన్ చేయనున్నారని టాక్ వైరల్ అవుతోంది. రీసెంట్గా విక్రమ్ చిత్రంతో హ్యాట్రిక్ బ్లాక్ బస్టర్ ని అందించాడు డైరెక్టర్ లోకేష్ కనకరాజ్. అతని డైరెక్షన్లో నటించేందుకు చరణ్ ఎంతో ఆసక్తిగా ఉన్నారని తెలుస్తోంది. విక్రమ్ మల్టీవర్స్ ని రూపొందించాలని లోకేష్ కనకరాజ్ మాస్టర్ ప్లాన్ తో ఉన్నాడట. ఈ చిత్రంలో Kamal Haasan మనవడిగా Ram Charan క్యారెక్టర్ ని తీర్చిదిద్దుతున్నాడట లోకేష్ కనకరాజ్. ఈ వార్తల్లో ఎంతవరకు నిజముందో తెలియదు. ఇదే నిజమైతే చరణ్ ఖాతాలో మరో బ్లాక్ బస్టర్ హిట్ జమ కావటం ఖాయం. ఈ విషయంలో లోకేష్ కనకరాజ్ ఏదైనా క్లారిటీ ఇస్తాడేమో వేచి చూడాల్సిందే.